Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే భాగ్యమ్మ చెప్పిన ప్లాన్ ప్రకారం శ్రీవల్లి అయితే రాత్రి తమ్ముళ్ళ దగ్గర పడుకున్న చందు తన రూమ్లోకి మార్నింగ్ వచ్చేసరికి ఫీవర్ అని చెప్పి పడుకుంటుంది. ఏమైంది ఎందుకు అని అడిగితే, మీరు తమ్ముళ్ళతో ఉండడం నాకేం బాధ లేదు, కానీ భార్యపై ప్రేమ ఉన్న ఏ ఒక్కరూ ఇలా ప్రవర్తించరు. మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళిపోయి సాయంత్రం వచ్చి తమ్ముళ్ళతో కబుర్లు చెప్తూ కూర్చుంటున్నారు. మీ టైంలో కొంతైనా నాకంటూ కేటాయించట్లేదు. ఈ బాధ ఈ దిగులు అంతా పోవడానికి మనం ఒకటి చేద్దామా అని అడుగుతుంది. ఏంటది అని చందు అడిగితే, మనం హనీమూన్కి వెళ్దాం బావా, కొద్ది రోజులు ఏకాంతంగా గడిపితే అయినా ఈ టెన్షన్స్ అన్నీ పోతాయి, ఈ దిగులు తగ్గి మనం హ్యాపీగా ఉంటాం కదా అని అంటుంది శ్రీవల్లి. అప్పుడే చందు అయితే ఆలోచనలో పడతాడు. ఒకవైపు సేటు ఏమో 2 రోజుల్లో 10 లక్షలు ఇవ్వాలని చెప్పాడు, లేదంటే నాన్న దగ్గర వచ్చి అడుగుతానని చెప్పాడు. ఇటువైపు శ్రీవల్లి ఏమో హనీమూన్కి వెళ్దామని అడుగుతుంది. ఏం చేయాలి అసలు? అలా అని ఈ విషయం వల్లికి చెప్తే తను కంగారు పడుతుంది. పైగా ఇప్పుడు ఫీవర్ వచ్చింది, అన్ని విషయాలు ఇప్పుడు చెప్పలేం కదా అని అనుకుని ఏదో ఒకటి చేద్దాంలే వల్లి, ప్రస్తుతానికైతే నీకు ఫీవర్ కదా, ముందు నీకు టాబ్లెట్స్ తెస్తాను, వేసుకొని పడుకో అని చెప్పి చందు అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇంతలో వేదవతి రెడీ అయి బయటికి వచ్చి చూస్తుంది. అన్ని పనులు ఎక్కడవక్కడే ఉంటాయి. అప్పుడే ఇదేంటి వల్లి ఈ పాటికే అన్ని పనులు పూర్తి చేస్తుంది కదా, ఏమైంది అమ్మాయికి అంటూ వల్లి వల్లి అని పిలుస్తూ తన గదికైతే వస్తుంది. ఇంతలో బాగా ఆకలి మీద ఉన్న శ్రీవల్లి స్వీట్లు తింటూ ఉంటుంది. వేదవతి పిలిచిన పిలుపుకి వెంటనే స్వీట్లు పక్కన పడేసి దుప్పటి కప్పుకుని పడుకుంటుంది. అప్పుడే వేదవతి, నర్మదా, ప్రేమ ముగ్గురు కూడా అక్కడికి వస్తారు. ఇదేంటి ఏమైంది అని అడిగితే జ్వరం వచ్చింది అత్తయ్య అని చెప్తుంది శ్రీవల్లి. అప్పుడే నర్మదా ప్రేమ, ఏంటక్క నీకు జ్వరం వచ్చిందా? గుండ్రా ఇలాంటి స్ట్రాంగ్ పర్సన్వి నువ్వు, అలాంటిది నీకు జ్వరం వచ్చిందా, నమ్మలేకపోతున్నావు అంటూ వెటకారం చేస్తారు. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోగానే నన్నే కావాలనే వెటకారం చేస్తున్నారు కదా, నాకు టైం వస్తుంది అప్పుడు చెప్తా అని అనుకుని ఇక అలానే ఉంటుంది శ్రీవల్లి. ఇక అలా రోజైతే పూర్తవుతుంది. ఇంతలో మరుసటి రోజు ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. చందు ఆఫీస్కి వెళ్తూ ఉంటే దారిలో అయితే చందుకు 10 లక్షలు ఇచ్చిన సీటు కనిపిస్తారు. అప్పుడే మీ ఇంటికే బయలుదేరానయ్యా, మీ నాన్న దగ్గరికే వెళ్తున్నాను అని అంటే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు చందు. సేటు అని అంటే అవును, నీకు ఇప్పటికే చాలా టైం ఇచ్చాను, కానీ ఆ ఉన్న టైంలోగా నువ్వు తీసుకున్న డబ్బులు కట్టలేదు, మీ నాన్ననే అడుగుదామని వెళ్తున్నాను, ఇద్దరం కలిసే వెళ్దాం పదా అని అంటే అప్పుడే సేట్ని చాలా బ్రతిమలాడతాడు చందు. ఈ ఒక్కరోజు కొద్ది రోజులు గడువివ్వండి, నేను మీకు డబ్బులు కట్టేస్తానని అంటే ఎంత చెప్పినా సేట్ అయితే వినరు. డబ్బులు కట్టి తీరాల్సిందే, లేదంటే మీ నాన్న దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెప్తానని అంటే ఇక చేసేది లేక సేటుకి తన బండి తాళాలు ఇచ్చి ఈ బండి తీసుకెళ్ళిపోండి, ఈ బండే ఒక 2 లక్షల రూపాయలు వాల్యూ చేస్తుంది, నేను మీకు 10 లక్షలు కట్టేసి అప్పుడు ఈ బండి తీసుకెళ్తాను అని అంటే, ఏంటి మజాక్ చేస్తున్నావా, మరి మిగతా 8 లక్షలు ఏం చేస్తావు అని అంటే, నేను కడతాను సేటు, కట్టిన తర్వాత తీసుకెళ్తానని అయితే చెప్తారు. ఒక వారం రోజులు గడువివ్వండి అని అయితే అడుగుతాడు చందు. ఇంతలోనే దూరం నుంచి ఇదంతా చూసిన సాగర్ ధీరజ్లైతే అక్కడికి వస్తారు. ఏంట్రా అన్నయ్య ఏంటిదంతా, ఏమైంది అని అడిగితే ఇక తడబడుతూ ఆలోచిస్తూ కంగారు పడుతూ ఉంటాడు చందు. అప్పుడే సేటు జరిగింది మొత్తం చెప్తాడు. ఊహించని షాక్ తగులుతుంది అన్నదమ్ములిద్దరికీ. ఏంట్రా అన్నయ్య నిజమా అని అడిగితే అవుననైతే చెప్తాడు. అప్పుడే విషయం మీకు కూడా తెలిసింది కాబట్టి మీ ముగ్గురికి కలిపే చెప్తున్నాను, ఏం చేస్తారో తెలీదు, వారం రోజుల్లోగా నా డబ్బులు నాకు కట్టకపోతే నేను మీ నాన్నగారి దగ్గరికి వెళ్ళి అడుగుతాను, ఆ తర్వాత మీ ఇష్టం అని చెప్పి చందు బండి తీసుకొని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. అసలు ఏమైంది, ఎందుకు డబ్బులు తీసుకున్నావని అయితే వీళ్ళిద్దరూ అడుగుతారు. ఇక జరిగింది మొత్తం తమ్ముళ్ళిద్దరికీ చెప్తాడు చందు. దాంతో ఆలోచనలో పడిపోతారు వీళ్ళిద్దరూ. ఇదేంటి, వాళ్ళు అంత ఉన్నవాళ్ళు కదా, ఎందుకు వాళ్ళకి ఇలా అయింది, అసలు ఇదంతా నిజమేనా అని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే నువ్వేం కంగారు పడకన్నయ్య, ఏదో ఒకటి చేసి డబ్బులైతే కట్టేద్దాం, నాన్నకి ఈ విషయం తెలియకుండా మేనేజ్ చేద్దాం అని అయితే చెప్పి అక్కడి నుంచి సాగర్ చందుని తీసుకుని వెళ్ళి ఆఫీస్ దగ్గర దింపేసి తనైతే రైస్ మిల్కి వెళ్ళిపోతాడు. Thanks for watching.